ప్లీజ్ అవ్వదండి. టైం టైం మీ టైం కూడా అబ్జర్వ్ చేయండి. మీ సార్ నేను వన్ మినిట్. ఇప్పుడు మీకు ఏమన్నా రామకృష్ణబాబు గారు వారు క్షుణ్ణంగా రిప్లై ఇచ్చారు. ఇంకా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మినిస్టర్ గారి పేషీకి వెళ్ళి మాట్లాడండి. అంటే ఇక టైం కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. ప్లీజ్ కైండ్లీ కోఆపరేట్ చేయండి. మినిస్టర్ దర్యాప్తు చెప్తా చేస్తారు సార్. క్లియర్గా ఏ దర్యాప్తు చేస్తారో కావాలన్నారు, చెప్పండి సార్. అది చెప్పనివ్వండి, చెప్పండి మినిస్టర్ గారు చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టు నిన్న యాక్చువల్గా నేను ఎనభై ఎనిమిది టౌన్ ప్లానింగ్ సమ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని, డిప్యూటీ డైరెక్టర్ని అందరిని పిలిచిన యాక్చువల్గా దీని మీద దాదాపు మూడు గంటల సేపు చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను. ఫర్దర్గా రెండు రకాలు ఇక్కడ జరిగిన తప్పుని ఎలా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉంటే ఆ వన్ is to one ఇవ్వాలా వన్ is to two ఇవ్వాలనే దాని మీద చాలా డిస్కషన్ జరిగి చాలా జాగ్రత్తగా చేసాం. ఇప్పుడు ఇది వన్ is to four ఇచ్చుకున్నారు, వన్ is to two ఇవ్వాల్సి ఉంటే వన్ is to four ఇచ్చేసారు ఇష్టం వచ్చినట్టు. కాబట్టి దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తాం, అన్ని రకాల ఎంక్వైరీ చేస్తాం. మరొకసారి సీఎం గారితో కూడా మాట్లాడతాం, దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాను, సభ్యులకు చెప్తున్నాను. దీంట్లో ఎటువంటి రాజీ లేదు. ఎందుకంటే
ముందు వెనకాల ఎమ్మెల్యేలు ఉన్నారండి దీంట్లో, అధికారుల మీద కాదండి. తాడేపల్లిలో తొంభై తొమ్మిది కోట్లు ఉందండి, మీరు దాన్ని పట్టించుకుని పట్టించుకుని మీకు ఆ పిటిషన్ పెట్టాము మేము.
అందుకనే యాక్చువల్గా సీఎం గారితో కూడా మాట్లాడి దీని మీద ఎలాంటి ఎంక్వైరీ చేస్తే ఇంకా
ఎమ్మెల్యేలు మంత్రుల్ని పనిష్మెంట్ ఇమ్మని కోరుతున్నామండి. మీరు అధికారులు ఎలా
ఓకే అండి, ఓకే అండి.
అధికారులుగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినా అందరి మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది.
మినిస్టర్
తర్వాత దీని మీద యాక్చువల్గా నేను రివ్యూ చేశాను. ఇది ల్యాండ్ వాల్యూ యాక్చువల్గా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నారు. అలా కాకుండా రేపు శుక్రవారం రోజు మీటింగ్ పెట్టాను. రిజిస్టర్ డిపార్ట్మెంట్ ఐజీ గారిని రమ్మన్నాను, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రమ్మన్నాను, టౌన్ ప్లానింగ్ వాళ్ళు రమ్మన్నాను. డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం వాళ్ళది ఏదుందో దాన్ని డైరెక్ట్గా లింక్ చేసేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ రావని నిన్న డిస్కస్ చేశాను. Software tech
sir please cross talk వద్దండి. మాట్లాడితే క్రాస్ టాక్ ఇది పద్ధతి పద్ధతి కాదు ఇది
సాఫ్ట్వేర్ టెక్నాలజీ వాళ్ళు కూడా పిలిచాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ ఇది ప్లస్ రిజిస్ట్రేషన్ సంబంధించిన ఐజీ వాళ్ళు వాళ్ళందరితో డిస్కస్ చేసి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఫ్యూచర్లో చేస్తాం. ప్రజెంట్ ఏదైతే తప్పులు మాత్రం జరిగినాయి, అవత అవకతవకలు బాగా జరిగినాయి, భారీగా జరిగినాయి. వాటి మీద ఖచ్చితంగా ఎటువంటి ఎంక్వైరీ చేయాలో ఇంకొకసారి మరోసారి సీఎం గారితో మాట్లాడి ముందుకు పోవడం జరుగుతుంది.
సార్.
వన్ మినిట్ ఉండండి ప్లీజ్ ప్లీజ్. అలాగా సార్, మంచి ఉండండి ప్లీజ్, వినండి. ఆ చైర్ గౌరవం కూడా ఇవ్వాలి మీరు. మంత్రి గారు క్లియర్గా సబ్జెక్ట్ అంతా చెప్పారు. దాని మీద యాక్- ఆ, తప్పు జరిగింది, ఎంక్వైరీ చేస్తానని క్లారిటీ ఇచ్చారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మంత్రి గారికి కొన్ని పాయింట్స్ చెప్పండి అది ఆ ఆఫీస్కి వెళ్ళి. అంత క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా చెప్పాలంటే నాకు కూడా టైం సేవ్ చేసుకునే అవసరం ఉంది. ప్లీజ్ కైండ్లీ కోఆపరేట్ చేయండి. రామానాయుడు గారు, నిన్న మీరు ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా క్వశ్చన్ పోస్ట్పోన్ చేసాం. Question number one zero four
పోస్ట్పోండా?
ప్రీపోస్ట్
ఇప్పుడు పోస్టింగ్ వచ్చాం రోజుని పోస్ట్పోన్ చేసిన క్వశ్చన్ ప్రిపేర్గా ఉన్నారా?
ఓకే ఓకే
కాలువ కాలువ శ్రీనివాస్ సార్ గారు వేశారు.
మొదటి మొదటి ప్ర- మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. రెండవ ప్రశ్నకు అవునండి. ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై తేదీ గల జలవనరుల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి జీవో ఆర్టీ నెంబర్ మూడు వందల అరవై ఐదు ప్రకారం అనంతపురం జిల్లాలో తుంగభద్ర ఎగువ స్థాయి కాలువ ఆధునీకరణ పనులకు సంబంధించి మొత్తం ఆరు ప్యాకేజీల్ని ప్రభుత్వం గత ప్రభుత్వం ముందుగానే నిలిపివేయడం.